హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో జ్యూసీ జ్యూసీగా ఉండే బెల్లం పాకం గారెలు చేసుకుందాం. ఈ పాకం గారెలను గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకుంటుంటారండి. పండగలప్పుడు, వరలక్ష్మి వ్రతానికి, దసరా నవరాత్రుల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి కూడా చేసుకుంటుంటారు. ఏదైనా స్వీట్ తినాలనిపించినా కూడా ఇంట్లో మనం ఈజీగా చేసుకోవచ్చండి. ఈ పాకం గారెలు జ్యూసీ జ్యూసీగా భలే టేస్టీగా ఉంటాయండి. ఈ పాకం గారెలు పాకాన్ని అంతటిని చక్కగా పీల్చుకుని జ్యూసీ జ్యూసీగా ఉండేట్టు పర్ఫెక్ట్గా ఈ గారెలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక కప్తో మినపగుళ్ళు తీసుకున్నాను. వీటిని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మినపప్పు మునిగేంత వరకు నీళ్లు పోసుకుని నాలుగు గంటల వరకు నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయినా వేసుకోవచ్చండి, నేను ఇక్కడ మిక్సీ జార్లో చూపిస్తున్నాను. ఈ పప్పు అంతటిని ఇలా మిక్సీ జార్లో వేసుకుని సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒక టూ స్పూన్స్ వరకు కూల్ వాటర్ పోసుకుని, మరీ ఎక్కువగా పోయకూడదండి, పిండిని సాఫ్ట్గా ఉండేట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండాలండి పిండి. మిక్సీలో గ్రైండ్ చేసిన పిండితో వెంటనే గారెలు వేసుకుంటే గట్టిగా వస్తాయి. ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకు టైం ఉంటే కనుక ఇంకెక్కువసేపు అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం బెల్లం పాకం చేసుకుందాం. పాకం కోసం ఒక గిన్నె తీసుకుని మనం మినపప్పు తీసుకున్న కప్తోనే వన్ అండ్ హాఫ్ కప్ బెల్లం వేసుకోవాలి. అలానే one and half cup water కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని ఈ బెల్లాన్ని పూర్తిగా కరగనిచ్చి కరిగిన తర్వాత నలకలవి ఏమైనా ఉంటే ఒకసారి వడకట్టుకోవాలి. దీనికి పాకం అది ఏం అక్కర్లేదండి. బెల్లం పూర్తిగా కరిగి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా పొంగులు వస్తూ మరిగితే సరిపోతుంది. చేత్తో పట్టుకుంటే కొద్దిగా జిగురు జిగురుగా ఉన్నట్టుంటే సరిపోతుంది. మనం గులాబ్ జామ్ పాకం చేసుకుంటాం కదండి, అలా ఉంటే సరిపోతుంది. తీగ పాకం, ముదురు పాకం అలా ఏం అక్కర్లేదండి. పాకం ఎక్కువ వచ్చేసినా కూడా మళ్ళీ గారెలు పీల్చుకోవు. పాకం ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా యాలకుల పొడి వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకుందాం. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన పిండిని ఒక అరగంట తర్వాత ఇలా తీసుకుని నేను బయట పెట్టుకుని ఈ పిండిని ఒకే డైరెక్షన్లో బాగా ఒక రెండు నిమిషాలు బీట్ చేసుకున్నాను. అలా చేసుకుంటే మిక్సీలో పట్టినా కూడా ఈ పిండితో గారెలు సాఫ్ట్గా వస్తాయి. ఈ గారెల్ని ఇలానే చేత్తో చేసుకుని ఒక్కొక్కటిగా మనం ఆయిల్లో వేసుకోవచ్చు. మన ఛానల్లో మిక్సీలో పట్టిన పిండితో కూడా గారెలు నూనె పీల్చకుండా స్పంజీగా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేసుకోవాలో వీడియో ఉంది, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా గారెలు ఒక్కొక్కటిగా నేను ఇలా చేత్తో చేసుకుంటూ వేసుకుంటున్నాను. డైరెక్ట్గా చేతి మీద చేసి వేసుకోవడం రాకపోతే కవర్ మీద కానీ లేదంటే టీ స్ట్రైనర్ మీద కానీ వేసుకుని చేసుకోవచ్చు. టీ స్ట్రైనర్ మీద గారెల్ని ఈజీగా ఎలా చేసుకోవాలో మినపగారెల వీడియోలో చూపించాను. ఒకసారి ఎవరైనా తెలియకపోతే ఆ వీడియో చెక్ చేయండి. ఇలా బాండీకి సరిపడా గారెలు వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. గారెలు వేసేప్పుడు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. గారెల పిండి పర్ఫెక్ట్గా ఉంటే మన నూనెలో గారె వేయగానే పైకి తేలాలి. నూనెలో మునిగిందంటే ఇంకా గారెలు గట్టిగా ఉంటాయండి.
నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. గారెలు ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసుకుని వేడిగా ఉన్నప్పుడే ఇలా పాకంలో వేసుకోవాలి. మనం పాకాన్ని ముందుగానే చేసుకుని పెట్టుకున్నాం కదండి, పాకం కూడా గోరువెచ్చగా ఉండాలి. మరీ చల్లారిపోయినా కూడా పాకాన్ని పీల్చుకో. గారెల్ని పాకంలో మునిగేట్టుగా గరిటతో అటు ఇటు కలుపుకుంటూ వేసుకోవాలి. ఆ క్లిప్ మిస్ అయిందండి. ఇలానే మనం తీసుకున్న పిండంతటిని గారెల్లా వేసుకుని పాకంలో వేసుకుందాం. పాకంలో గారెలేం ఎక్కువసేపు ఉంచక్కర్లేదండి. సెకండ్ వాయి గారెలు కాలే వరకు ఉంచి ఇప్పుడు ఫస్ట్ వేసిన గారెల్ని తీసి ఒక ప్లేట్లోకి పెట్టుకుందాం. పాకంలో ఒకేసారి ఎక్కువ గారెలు వేసినా కూడా పాకాన్ని బాగా పీల్చుకోండి. అడుగునున్న గారెలు బాగా పీల్చుకుంటాయి, పైన ఉన్నవి పాకం పట్టదు. పాకానికి సరిపడా మాత్రమే గారెలు వేసుకుని ఒక్క పది నిమిషాలు ఇలా నాననిచ్చి తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుని మళ్ళీ మిగిలిన గారెలను వేసుకుని అలానే చేసుకోవాలి. ఈ గారెల్ని ఒక్క పది నిమిషాలు పాకంలో ఉంచితే సరిపోతుందండి, ఎక్కువసేపు అక్కర్లేదు. ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఉండే పాకం గారెలు రెడీ. నెక్స్ట్ టైం మీరు గారెలు వేసుకునేప్పుడు కొంచెం పిండితో ఇలా పాకం గారెలు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయండి. ఒకసారి ఈ టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇవే చేసుకుంటారు. మనం ఆవాళ్ళు వేసుకుంటాం కదా, అలానే ఇవి స్వీట్గా పాకం గారెలు. నేను చేసినట్టు ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతాయి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో కామెంట్స్లో చెప్పండి. పండగలప్పుడు దేవుడికి నైవేద్యంగా చేయడానికి కూడా ఈజీగా చేసుకోవచ్చండి.